ఈ నెల 10నే 10th ఫలితాలు, సన్నాహాలు చేస్తున్న అధికారులు. మెమోలో గ్రేడింగ్తో పాటు మార్కులు కూడా. వచ్చే ఏడాది నుంచి అంతర్గత మార్కులు ఎత్తివేత. ఈ నెల 30వ తేదీన 10వ తరగతి పరీక్షా ఫలితాలు వెలువడుతున్నాయి. ఇందుకు సంబంధించిన అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. అయితే 10th పరీక్షల విభాగం సంబంధించి వాస్తవానికి 10th మూల్యాంకన ప్రక్రియ, మార్కులు కంప్యూటరీకరణ, పలు దఫాల పరిశీలన అన్నీ కూడా పూర్తయిపోయినాయి. కానీ విద్యాశాఖ దీనికి సంబంధించి కొంతవరకు లేట్ అయితే చేసింది. ఆ తర్వాత సీఎం గారి దగ్గర అయితే లేట్ అయ్యింది. దీంతో మనం చూసుకున్నట్లయితే సో సీఎం విదేశీ పర్యటనలో ఉండడం, ఇలా కొన్ని కొన్ని కారణాలతో లేట్ అయింది. ఈ నెల 30న బట్టి సమయం ఇచ్చినట్లు అధికారులు అయితే చెబుతున్నారు. ఫలితాలు వెల్లడించిన నెల రోజుల్లోనే అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు కూడా ఉంటాయి. ఇక మెమోలో మార్పులు అయితే రాబోతున్నాయి. 10th మెమోల విధానంలో ప్రభుత్వం మార్పులు చేసింది. పరీక్షా ఫలితాలు వెలువడుతున్న తరుణంలో ఇందుకు సంబంధించిన విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా కూడా ఆదేశాలు జారీ చేసి ఇప్పటివరకు గ్రేడింగ్ విధానంలో మెమోలు ఇచ్చేవాళ్ళు. ఇక నుంచి ప్రతి సబ్జెక్టులో గ్రేడింగ్తో పాటు విద్యార్థి మార్కుల మెమోలో కూడా పొందుపరుస్తారనమాట. ఇంటర్నల్, ఎక్స్టర్నల్ మార్కులు జీపీఏ మెమోతో ఉంటాయని చెప్పేసి ఆదేశాలు పేర్కొన్నారు. ఇప్పటివరకు విద్యార్థి ఆయా సబ్జెక్టులో సాధించిన మార్కుల ఆధారంగా గ్రేడ్లు ఇచ్చారు. దీనివల్ల ఎక్కువ మార్కులు పొందిన విద్యార్థి ఎవరనే విషయంలో గుర్తించడం కష్టంగా ఉండేది. ఇప్పుడు ఈ విధానాన్ని మార్చడంతో గ్రేడ్స్తో పాటు ఆయా సబ్జెక్టులో ఎన్ని మార్కులు పొందారో మెమోలో అయితే ఉంటుంది. ప్రస్తుతం వార్షిక పరీక్ష ప్రతి సబ్జెక్టుకు 80 మార్కులు ఉంటుంది. మిగిలిన 20 మార్కులు అంతర్గత మార్కులు, ఇంటర్నల్ మార్క్స్ అయితే ఉంటాయన్నమాట. వచ్చే ఏడాది నుంచి అంతర్గత మార్క్స్ ఎత్తివేసేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో చూసారు కదా, 30 అయితే ఫలితాలు రాబోతున్నాయి. మెమోలో మార్క్స్ మెమోలో కూడా మార్పులు అయితే వచ్చినాయి అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్.